హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేను నిన్నైతే సిటీ వెళ్ళి వచ్చాను. నైట్ ఎయిట్ థర్టీకి వచ్చాను. ఈరోజు మార్నింగ్ ఈరోజు ఎట్లా జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. లక్ష్మి, ఏం చేస్తున్నావు?
చాయ్ పెట్టినా,
అయిందా చాయ్?
చాయ్ అయినట్టు పోదామని చూస్తున్నా.
ఓకే. ఈరోజు ఏంటి మన కార్యక్రమాలు ఏమున్నాయి?
అన్నం పెట్టినా.
నీకేం పని ఉన్నది?
నేను వంట తొందర తొందర వంట చేసి మిరపకాయలు తొందరగా తీయాలి.
అవును, నేను కూడా అదే చెప్దాం అనుకున్నా. ఎందుకంటే రేపు వాళ్ళు బట్టలకు రమ్మన్నారు. ఈరోజు ఆ మిరపకాయలకు పని పోతే అయిపోతుంది మనకు, జర టైం సెట్ అయ్యేటట్లేదు.
అదే మిరపకాయలు తొడిమెలు తీసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ తొలలు షిఫ్ట్ చేయాలి. మొత్తం సంచులకి తీయాలి ఈరోజు, మళ్ళీ ఖరాబ్ అయ్యేటట్టుంది.
ఓకే, చేసేద్దాం. ఈ వర్షాలు కూడా వస్తున్నాయి అప్పుడప్పుడు. ఈ ఎండలు ఎక్కువ పోతే మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
అందుకని
అట్లా చేద్దాం. మనకు కూడా ఈ పెళ్లి పనులు పడ్డామంటే మనకు వీలు కాదు.
ఇబ్బంది అవుతుంది ఇక మళ్ళీ. ఓకే, వాళ్ళకు అక్కడ చేసే వాళ్ళు ఎవరు లేరు.
అవు,
ఓకే, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తారు, ఇబ్బంది అవుతుంది పాపం.
చేద్దాం. ఈరోజు నాకు మా ఫ్రెండ్స్ వాళ్ళ మ్యారేజ్ ఉన్నాయి, నేను వెళ్తా, వెళ్ళి వస్తా.
అవునా?
నువ్వు ఇక్కడ మరి ఇవన్నీ చూసుకో, పిల్లలు ఉంటారు కదా. పిల్లలకి ఏ రోజు నుంచి హాలిడేస్ కదా, ఇక ఫ్రీగానే ఉంటారు.
అవును, హాలిడేస్
వాళ్ళతోటి వాళ్ళని పట్టుకొని చేసేయి మరి.
చేస్తా. తొందరగా తీస్తా కానీ నువ్వు వచ్చినాకనే వేయాలి, ఎందుకంటే సంచి లేపనీకి ఇబ్బంది అవుతుంది.
ఓకే, నేను వచ్చినాక చేద్దాం.
ఉల్లిగడ్డ
మిగతా పనులు క్లీన్ చేసుడు అవి మీరు చేసుకోండి.
చేస్తా.
మిరపకాయలు తీయండి.
ఫస్ట్ మిరపకాయలు తీద్దాం.
ఇంకా అదేం చేస్తున్నావు?
నువ్వు మునక్కాయలు తెంపుకొస్తావా? తెంపుకొస్తే సాంబార్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది, పిల్లలు అడుగుతుండ్రు. నాకు ఇష్టం కదా.
అవును,
ఓకే, నేనేమన్నా ఆ కూరలు ఈ కూరలు పప్పు చేయవా అమ్మ అంటుండ్రు.
ఓకే, తెంపుకొస్తా మరి, నువ్వు వేస్తా.
తెంపుకొచ్చినావా?
కొన్ని ముదిరిపోయినాయి, మనం పెద్దగైనాయి.
పెద్ద పెద్దగా అయినట్టున్నాయి.
మనం నిన్న మొన్న తెంపలేదు కదా, ఇవి బాగున్నాయి. ఇవైతే ముదిరినాయి. మన ఇంటి దగ్గర చెట్టు ఉండడం మన ప్లస్ పాయింటే. ఫ్రెష్గా అప్పటికప్పుడే తెంపుకొని
ఇంత బాగా అయినాయి కదా. మా అయినా మన ఇంటి దగ్గర అయినది మనం చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏమై
చాలా టేస్టీగా ఉంటాయి, వాడిపోకుండా అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉంటాయి కదా, బాగుంటాయి. సరే మరి ఇవి చేయి, ఈ ముదిరినాయి పక్కకెట్టి మంచి మంచి చేసాయి.
సరే సరే,
టీ అయిందా మరి?
అయ్యింది. ఇంకా పోస్తున్నా.
పోసి మనం ఏం టీ పొడి వాడతాం తెలుసా? ఏమిటి? Red label natural.
Red label natural.
ముందు రెడ్ లేబుల్ వాడుతుంటే ఈ న్యాచురల్ ఇంకా బాగుంటుందని అది తీసుకుంటున్నాం కదా.
మన టీ అందరు ఇష్టపడతారు.
మన ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అయితే ఇష్టపడతారు. ఇప్పుడు ఓకే, నేను కూడా తాగు మరి. సరే,
నేను సాంబార్ కోసం అని అన్నీ కట్ చేస్తున్నా.
ఓకే. ఆరాధ్
మారా తెలిసింది ఇప్పుడు.
ఈ టైం వరకు అనుకున్నాయేమమ్మా స్కూల్ ఉంటే హాలిడేస్ ఉందని ఇంత లేట్గా లేస్తున్నావా? ఓకే, ఏమేమి కట్ చేసినావు?
మునక్కాయలు, సొరకాయ, మిరపకాయలు, టమాటా, ఉల్లిగడ్డ.
సాంబార్లు ఇవే ఎక్కువ అయ్యేటట్టున్నాయి.
మునక్కాయలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువనే కట్ చేసిన.
కొన్ని ఫంక్షన్లు అయితే మునక్కాయల కోసం కూడా చాలామంది ముక్కల కోసం వెతికినట్టు వెతుకుతుంటారు. మన దగ్గర అయితే ఆ ఇబ్బంది లేదు. ఇంటికానే చెట్టు ఉన్నందుకు మస్తు మునక్కాయలు కాసినాయి. ఓకే, చెయ్యి మరి.
సాంబార్ చేద్దామని.
ఆరాధ్య,
గుడ్ మార్నింగ్.
స్కూల్కి వెళ్తావా? వెళ్ళు మరి, హాలిడేస్ ఇచ్చింది కదా, ఇంకేడికి వెళ్తావమ్మా? ఎండకు ఆడుకోకుండా మంచిగా నీడ కూర్చొని ఆడుకో, సరేనా?
ఇంట్లో
హాలిడేస్ ఎంజాయ్ చేయి, అప్పుడప్పుడు చదువుకో, ఓకేనా? మిరపకాయలు అయితే తొడి మీద తీస్తున్నారు, మా కోడలు కూడా హెల్ప్ చేస్తున్నారు. హాలిడేస్ వచ్చినాయి కదా,
హాలిడేస్ వచ్చినాయి. పొద్దున స్టార్ట్ చేద్దామంటే కొంచెం లేట్ అయింది. అయినా ఈరోజు మొత్తం ఉడగొట్టాలని ఫిక్స్ అయింది. ఇక సాయంత్రం వరకు మొత్తం ఈ తీర్థం.
చేయండి చేయండి, మళ్ళీ రేపటి సంది బిజీ కదా.
వర్షాలు పడుతున్నాయి కదా, మెత్తగా అవుతున్నాయి.
చేసి ఎండబెట్టుండే మరి, రేపటి గిన్నెకి వేసుకొస్తాం మరి.
పొద్దు నుంచి అయితే తిన్న తిన్నాము.
అన్నీ అయిపోయినాక ఒకరోజు ఎండకు పెట్టుకోవాలి, ఎండకు పెట్టుకొని తెచ్చుకోవాలి.
పొద్దు నుంచి మొత్తం
పసుపు కూడా తెచ్చుకోవాలి.
పసుపు కూడా తీసుకోవాలి.
అమ్మ అమ్మ బొద్దు నుంచి మొత్తం
లాస్ట్ ఇయర్ అయిపోయిందేమో కదా,
అయిపోయింది ఇంకా.
బొద్దు నుంచి మొత్తం తిన్న తిన్నుల పడ మొత్తం మర్చిపోయినాం.
తీసుకొస్తా. ఆరాధ్య ఏం చేస్తున్నామా?
అమ్మ వాళ్ళు అయితే
సరే, మొత్తం తీసేసి ఇంకెన్ని కిలోలు ఉన్నాయి ఇంకా తీసేసి?
అమ్మ
ఉన్నాయి కవర్లు ఎన్ని ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఓకే, ఈ సంచిలో అయిపోయిందా?
నేను సంచిలో కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే, సరే తీయండి మరి.
ఇంకా చెప్పండి.
సరే ఉండు, నువ్వు రెడీ కామా. మ్యారేజ్కి అయితే వెళ్ళి వచ్చినాం ఫ్రెండ్స్. మ్యారేజ్ కాడికి వెళ్ళి మా ఊళ్ళో దర్గా కాడ ఇంకా ఉరుసు జరుగుతుంది. అక్కడ పోయి పిల్లల కోసం జిలేబీ మిక్చర్ అయితే తెచ్చినాము. జిలేబీ మొత్తం చూపించాము. ఇక్కడ బాగుంటాయి ఫ్రెండ్స్, జిలేబీ కానీ ఈ మిక్చర్ కానీ స్వీట్స్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. అట్లానే ఇక ఆ జాతర నచ్చిన రోజులు రెండు మూడు రోజులకు ఒకసారి పోయి తెచ్చుకుంటుంటాము. ఈరోజు కూడా అట్లనే పోయి తెచ్చుకున్నాము. తినండి అమ్మ, తినండి మీరు. పెళ్ళికి మేమైతే పోయి వచ్చినాము, శరత్ నేను. వీళ్ళైతే మిరపకాయలు తీసుకుంటూనే ఉన్నారు.
బాగుంది ఫ్రెండ్స్.
బాగుందమ్మా జిలేబీ?
బాగుంది ఫ్రెండ్స్,
జిలేబీ అంటే ఎవరెవరికి ఇష్టం? మీ ఇద్దరికా? నాకు కూడా ఇష్టమే కదా. మీకు కూడా ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జిలేబీ ఇష్టం ఉన్న వాళ్ళు, జిలేబీ ఇష్టం ఉన్న వాళ్ళు.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉదయం సరి మిరపకాయలు అయితే తీస్తూనే ఉన్నారు. అయిపోనీకి వచ్చినాయా?
అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి.
ఎంత కలిసిపోయినారు. ఇగో
ఇద్దరు అయితే కలిసిపోయారు.
నిమ్మరసం విత్ సబ్జా గింజలు వేసి చేసిన, తాగుండి.
Thank you ఎండకు చేసినందుకు, చేసి ఇచ్చినందుకు.
బాగా కలిసిపోయింది కదా. అరుణా నీ కూడా తీసుకో.
Thank you మామా.
Welcome. ఆరాధ్య తాగుతున్నావా?
తర్వాత
ఎట్లా ఉన్నాయమ్మా?
సూపర్ ఉన్నాయి.
బాగున్నాయా?
సూపర్ ఉంది, నిజంగా బాగుంది.
రియల్గా బాగున్నాయా?
సేమ్ నిమ్మరసం లెక్కనే ఉంది ఇదైతే.
హెల్త్ కూడా చాలా మంచిది కదా, తాగాలి. తాగండి మరి. అవి అయిపోయినాక ఫ్రెష్ అప్ కాండి ఇక మరి. అవే ఉన్నాయిగా.
అవే ఉన్నాయి, అయిపోయినాయి.
ఓకే, అవి చేసి ఫ్రెష్ అప్ కాండి. నైట్కి ఏం చేస్తున్నావు ఫుడ్? నైట్కి ఏం అరేంజ్ చేస్తున్నావు?
ఏం చేయాలి పక్కన, ఏం చేయాలి నేను చూడాలి.
కొంచెం అంటే పప్పు అంతే,
ఏదైనా కర్రీ చేసి చూడు మరి.
నేను అమ్మతో కోసం
మనం ఈ బండి తీసుకొని ట్వంటీ ఇయర్స్ అవుతుంది తెలుసా? మనం ఈ బండి తీసుకొని ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇంకా సర్వీస్ ఇస్తూనే ఉంది కదా, ఇంకా సర్వీస్ ఇస్తూనే ఉంది, ఇంకా మంచిగానే ఉంది.
నేను చిన్న ఉన్నప్పుడు
అసలు ఏం ఖరాబ్ కాలేదు.
అవునమ్మా,
మొన్నకి
నేను చిన్న ఉన్నా కదా మామ అప్పుడు.
అవు, అప్పటి నుంచి మంచిగానే ఉంది. ఇంకా
కారైతే నేను అప్పుడు కుట్టినప్పుడే
కారు తెస్తే కారు కూడా పాత కాబట్టి కానీ ఆ బండి ఇంకా అట్లనే వస్తుంది. కొత్త బండి తీసుకుంటే అయితే మన వల్ల అయ్యేటట్లేదు అనుకుంటున్నాము, అయితలేదు, దాని టైం వస్తలేదు.
గీతలు గీతలు పడినాయి కానీ కారుకి.
ఇంకా నడిపియాలి, ఇక పిల్లలు చదువులు అవుతున్నాయి. ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్స్ చదివి అయినాక గిట్ట చూడాలి, ప్లాన్ చేయాలి.
బుల్లెట్ బుల్లెటా మామ?
బుల్లెట్ ఏం లేదు, యూనికార్న్ మీద ఎవరు తీసుకోకముందు అనుకున్నాం, యూనికార్న్ పాతగా అయిపోయింది ఇప్పుడు.
యూనికార్న్ అంటే
కార్ తీసుకోకముందు ప్లాన్ చేసినాం, కార్ తెచ్చినాక మర్చిపోయినాం, ఇక అదే నడుస్తుంది.
మీకైతే ఆ బండి మీదనే ఉంది కదా ఎక్కువ.
అందుకే కదా ఇక అదే నడిపిస్తున్నాం.
అమ్మాయి తక్కువసారి నన్ను బండి ఎక్కలే.
ఎక్కిండమ్మా నీ పుట్టక ముందు.
ఈ బండి ఎక్కలేదా మీ అమ్మ?
బండి మీదనే పోయినావా నువ్వు?
కారు కారు లేకముందు మొత్తం బండి మీద తిరుగుతుంటే.
ఈ బండి మీద ఎంత పెద్ద ఊర్లు, దూరం దూరం ఊర్లు పోయేది తెలుసా నీకు తెలుగు కార్లు లెక్క.
ఈ కారు తెచ్చినాక అమ్మ నీకు బండి మీద దొరుకుతాడు.
నేను కుట్టినప్పుడు అంటున్నా
నీ పుట్టినప్పుడు వస్తుంది ఇక
ఇప్పుడు కూడా మొన్న చేనుకి ఏమిటి మీద పోయినావు?
బండి మీద తిరుగులేరు ఎక్కువ. మనం తిరుగుతున్నాం కదమ్మా, మనం స్కూల్కు, మనం అక్కడ ఇక్కడ.
స్కూల్ స్కూల్కి పోయారు అసలు
మొన్న చేనుకి
మొన్న చేనుకి పోయినాం కదా అప్పుడప్పుడు.
చేరిపోయినప్పుడే బాపు, అప్పుడు ఒక్కసారి అసలుకి అప్పుడు ఇంకా
నేను మస్తు పోయినా మమ్మీ బండి మీద. నువ్వు
ఈమె చూడలేదు.
కానీ కుట్టినప్పుడు అంటున్నా నేను
పుట్టినాక, నువ్వు కుట్టినప్పుడు పోలే, నువ్వు పుట్టినప్పుడు పోలే.
నీ పుట్టినాక బండి మీద ఎక్కువ ఎక్కలేదు, కారు ఉందని కారనే పోతున్నాం కదా.
నువ్వు రిచ్ పీపుల్ కదా అంతే.
అసలు. అ- అప్పుడు ఎప్పుడు అది చేనికి దీనిపైన పోయినా ఇంకా నేను కుట్టినప్పుడు రెండేసార్లు వేడు.
చూడండి ఫ్రెండ్స్, మేము వీళ్ళమ్మ బండి మీద ఎక్కలేదని ఆమె అనుకుంటున్నది. ముందు బండి మీద తిరిగే వాళ్ళం, కారు తెచ్చినాక ఎక్కువ కారు మీద తిరుగుతున్నందుకు కార్లను తిరుగుతున్నాను అనుకుంటున్నాను.
నవ్వన్న చిన్న ఉన్నప్పుడు, శరతన్న చిన్న ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఊరుకోవాలంటే బండి మీదనే పోతుంటిమి. నవన్న ముందులో కూర్చుంటుండే, శరతన్న నెత్తుకుంటే ఈ చేతంతా నొప్పి లేస్తుంది తెలుసా నాకు బండి మీద పోతే. నవనే ముందర ఊరుకుతుండే, బండి ఎక్కంగానే నిద్రపోతుండే.
వాని వాడిని ముందర వచ్చే బండ్లను లెక్క పెట్టమంటుంది తెలుసా, వాడు మేలుకున్నానికే. అప్పుడు అలా ఉండే.
లెక్క పెట్టుకో లెక్క పెట్టుకో ఆ బండ్లు అంటే నిద్రపోతుండే, మళ్ళీ మేలుకొచ్చి మళ్ళీ.
కానీ అప్పుడు ఇన్ని గానం వెహికల్స్ లేకుండే అసలు. ఈ మన గల్లీలో అయితే మన తానే ఉండే, ఎవరి తానే బైక్స్ లేకుండే. ఇప్పుడేమో ఒక ఇంట్లో రెండు మూడు అయినాయి.
అందరూ బైక్ ఏడు ఏడికి పోయినా ఊర్లోకి పోయినా బండి మీదనే పోతారు.
ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు అందరి బాగైనాయి, చాలా పెద్ద పెద్ద బండ్లు తెస్తున్నారు చిన్న చిన్న పిల్లలకు కూడా. మన అప్పుడే ఈ ప్యాషన్ ప్లేస్ అంటేనే అదే పెద్ద బండి అనిపిస్తుండే, అట్లుండే. కానీ స్టాండర్డ్ బండి ఇది అయితే చాలా మంచిగా.
బండి అయితే గట్టిగా ఉంది.
నోకియా త్రీ సిక్స్టీ ఎంత అలాంటి బండి,
Nokia double one double zero mobile అప్పట్లో చిన్న మొబైల్, దానికే
దానిలాగా పెద్ద స్టాండర్డ్ బండి.
దానికే త్రీ థౌజండ్ పెట్టి తీసుకున్నాం అప్పుడు.
మా పెద్దన్న అయితే సినిమా చూస్తారు.
ఫోన్ కదా.
త్రీ థౌజండ్ దానికి recharge three hundred thirty one ఉంటుండే, వన్ సెవెంటీ ఫైవ్ ఏం బ్యాలెన్స్ వస్తుండే వన్ మంత్కి.
మా పెద్దన్న అయితే cinema చూస్తారు. తీసుకుంటా మా మమ్మీ వాళ్ళైతే.
ఏమి అప్పుడు నెట్ లేకుంటుండే, ఇవి లేకుంటుండే కదా.
అవును, ఓన్లీ ఫోన్లో ఇన్కమ్ ఇన్కమింగ్ అవుతుంది.
అది రీఛార్జ్ చేసుకోకపోతే ఇన్కమింగ్ కూడా రాకుండే, అట్లా ఉండే ఆ టైంలో. అప్పటి నుంచి నడుస్తున్నది ఫోన్.
ఇప్పుడు అంతా మారిపోయింది. పెద్ద ఫోన్లు, ఎవరిదాన్ని చూసినా పెద్ద పెద్ద ఫోన్లు.
స్మార్ట్ ఫోన్లు అయినాయి.
అన్లిమిటెడ్ డేటా, అన్లిమిటెడ్ కాల్స్,
అప్పుడు చాలా ఇబ్బందులు ఉంటుండే.
తాడు గీకి గీకి
రీఛార్జ్ చేయాలంట, అట్లా ఉండే లైఫ్.
కార్డు గీకి వేసుకోవాలా?
ఒకసారి ఏమైందంటే పరిగిలా ఒక అతను మామూలు వ్యక్తి ఇట్లా గీక్తుండంట. గీక్తుంటే వెనకాల నుంచి గీక్కొని రీఛార్జ్ చేసుకొని పోయిండు.
అయ్యయ్యో నెంబర్.
ఈయన జర స్లో ఉన్నాడు, వాళ్ళు వెనక వెనకైనా వేసుకున్నాడు.
ఆయన మొత్తం గీకాక నెంబర్ కొట్టుకున్నాడు.
పోయి షాప్ ఆయనకి ఇస్తే అట్లా ఎట్లా ముందే అయిపోయింది అని వస్తుంది అంట అడిగితే, అట్లా ఎట్లా చేస్తారు, ఇగో ఆల్రెడీ ఇచ్చినాం కదా నీవే చేసుకున్నావు అంటని వాళ్ళు. ఆయనకు తెలియకుండా వెనక ఉన్న స్పీడ్గా అతను చేసుకున్నాడంట.
అంత మోసాలు ఉన్నాయి
అట్లా ఉండే మోసాలు కూడా.
అప్పట్లో. తాడు అయినా తాడు తెలియని వాళ్ళు వేసి గీకి వేసి బిడ్డ అంటే కూడా వేరే వాళ్ళు వేసుకునేది కూడా తెలిసేది లేకుండా.
కార్డులు అప్పుడు మనం అప్పుడు ఆ టైంలో టూ థౌజండ్ సిక్స్ సెవెన్ టైంలో ఒక ఆమె వచ్చి ఈ ఫోన్లో పైసలు వేస్తాడంట కదా బిడ్డ, ఎట్లా వేస్తాడంట అని పైసలు పట్టుకొచ్చి ఇంట్లో వేస్తారు అవి పైసలు అన్నీ తీసుకొచ్చింది. తెలుసా నీకు?
నాకు తెలియదు.
రీఛార్జ్ ఇట్లా పైసలు పెడితే కార్డు ఇస్తారని కూడా తెలియదు చాలా మందికి. కొంతమంది పైసలు వేస్తారంటే ఎట్లా వేస్తారు బిడ్డ అంటే వచ్చింది.
అవునా,
అలా కొడుకులు ఇప్పించిందంట ఫోన్ పాపము తెలియక ఇంట్లో పైసలు వేయాలంటూ నా కొడుకు వేసుకోమని పంపించిండు, ఎట్లా వేయాలని తెలియదు బిడ్డ అంటే వచ్చింది.
తెలియదు కదా.
ఇట్లా కాదమ్మా, ఇట్లా కార్డు కొనుక్కొని ఇట్లా నెంబర్ కొట్టాలని చెప్పినాం. అట్లుండే.
పాప నేను వేసుకున్న సంచది
ఇప్పుడు అందరి దగ్గర పెద్ద పెద్ద ఫోన్లు.
రీఛార్జ్ కూడా ఇప్పుడు ఇంటికనే చేసుకుంటున్నాం మనం, ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా. అప్పుడేమో షాప్లలోకి వెళ్ళి కొనుక్కుంటుంటాం, వాళ్ళు కొన్ని రూపాయలు ఎక్కువ తీసుకొని ఇస్తుంది.
అవును,
అట్లా మారింది ఫ్రెండ్స్. అప్పటికిప్పటికి ఇంకా చాలా మారేటి ఉన్నాయి, చూస్తూ ఉండాలి ఇంకేమేమి మారుతాయో. మిరపకాయలు లిస్ట్ అయిపోయిందా మరి?
అయిపోయింది. ఇంకో ఇట్లా పెట్టడం అనేసి
ఎత్తేస్తున్నావా? ఎత్తేసే. ఉదయం సంధి ఇదే పని అయింది కదా నీకు.
ఈరోజు అందుకే టార్గెట్ అయిపోయింది. ఎప్పుడు కొడదాం అనుకున్నా.
ఓకే, అంటే రేపు మనకు బిజీ ఉన్నాం కదా, మంచి పని చేసినావులే. నీవు వారిని ఇద్దరు కలిసి కంప్లీట్ చేసారు.
అన్న హెల్ప్ చేసినందుకే మీకు
అవు, లేకపోతే ఎలా అయిపోకుండే. ఇది ఇంకో సంచి కదా,
ఎల్లుండి అయిపోతున్నారు.
అక్కడ ఉంది.
అక్కడ ఉన్న సంచి. ఓ రెండు తీసింది కదా, వెరీ గుడ్, మొత్తం పండగింది. అయితే ఎండబెట్టాలి,
ఒకరోజు ఎండబెట్టి పట్టించుకొస్తే అయిపోతుంది.
చేసేద్దాం. రేపు అక్కడైతే మనం ఎల్లుండి గిట్ట ఎండబెట్టి చేసేద్దాం. ఇక మనది డే అయిపోయినట్టే కదా. ఓకే ఫ్రెండ్స్,
బాయ్ మరి.
బాయ్. మరి మా డే ఇట్లా అయ్యింది. వీళ్ళు మిరపకాయలు తీసివేయడంతో ఈరోజు మొత్తం గడిచిపోయింది.
మీరైతే వేసిరా?
నేను మ్యారేజ్కి పోయినా, అటు సైడు దర్గా సైడ్ పోయి వచ్చిన, చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాం ఫ్రెండ్స్.
అందరికీ బాయ్. మరి మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.
మీకు
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Okay friends, bye friends మరి.